సృష్టికర్త Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, ఇన్న సలాతి వ నుస్కి వ మహ్యా వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నా యొక్క నమాజు, ఆరాధన, నా జీవితం, నా మరణం అన్నీ కూడా Allah కొరకే. ఈ ఆలోచనతో ఉండాలి. ఎప్పుడైనా మనం ఈ ఆలోచనతో ఉంటున్నామా? సంవత్సరంలో రమజాన్ నెల ఒకటి వదిలేసి మిగతా నెలల్లో మన ఆలోచన ఎలా ఉంది? రమజాన్ వచ్చింది అంటే అన్నీ పక్కన పెట్టేసి అల్హమ్దులిల్లాహ్ సాధ్యమైనంత వరకు చేస్తుంటారు. ఆ తర్వాత ఎలా ఉన్నారు? ఆ తర్వాత చావు రాదా? ఖచ్చితంగా వస్తుంది. మన యొక్క ఆరాధన అయినా, కుర్బానీ అయినా, జీవితమైనా, మరణమైనా అది కేవలము Allah కొరకు మాత్రమే జరగాలి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ చనిపోయే పరిస్థితి వచ్చినా ఏ పుణ్యం చేయాలన్న ఆలోచన ఉండాలి. ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఒక యుద్ధం జరిగింది. ఎవరి కాలంలో? ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు ఉన్నారు ఖలీఫాగా. ఆయన కాలంలో జంగే యర్మూక్ జరిగింది. ఎవరికి? ముస్లింలకి అటు పక్కన ఉన్నటువంటి రోమ్ సామ్రాజ్యానికి. కేవలము ముప్పై ఆరు వేల మంది ముస్లిం సైన్యం, ముస్లిమేతరుల సైన్యం రెండు లక్షల నలభై వేల మంది ముస్లిమేతరుల సైన్యం ఉంది. దాదాపుగా నాలుగు వేల మంది ముస్లింలు షహీద్ అయ్యారు మరియు డెబ్బై వేల మంది రోమన్లు చనిపోయారు. ముస్లింలు గెలిచారు, అది వేరే విషయం. ఈ యుద్ధం అయిపోయింది. అందరూ కూడా ఎవరెవరు షహీద్ అయ్యారని వెతుకుతూ ఉంటున్నారు. అబూ హుజైఫా అల్ అదవి రజియల్లాహు అన్హు వారు వెళ్ళారు వెతుకుతూ. హిషామ్ బిన్ ఆస్ అనే ఒక సహాబీ కనబడ్డారు. ఆయన చివరి క్షణాల్లో ఉన్నారు. దాహం దాహం అంటున్నారు, దాహం దాహం అంటున్నారు. గబగబా వెళ్ళి నీరు తీసుకొచ్చారు. తాగుదామని ఇలా నోటి దగ్గరికి తీసుకువెళ్ళారు. కాస్త దూరంలో మరొక సహాబీ ఇక్రమా బిన్ అబూ జహల్ రజియల్లాహు అన్హు వారు దాహం దాహం అన్నారు. చనిపోయేటటువంటి హిషామ్ బిన్ ఆస్ అంటున్నారు, నా సోదరుడు అక్కడ ఉన్నాడు, ఆయన తాగించండి. ఈయన ఏం చేశారు? మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళారు. ఆయన తాగుదామని తీసుకువెళ్తున్నారు. ఆ పక్కనే ఇయాషా బిన్ అబీ రబియా రజియల్లాహు అన్హు వారు ఆయన అరుస్తున్నారు కాస్త దూరంలో దాహం దాహం అని. ఇక్రమా బిన్ అబూ జహల్ అన్నారు, నా సోదరుడు అక్కడ ఉన్నాడు, ఆయనకి ఇవ్వండి. Allah అక్బర్. ఆయన దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ మొదటి సాబి హిషామ్ బిన్ ఆస్ అడుగుతున్నారు. ఆయన అన్నారు మూడో సాబి, లేదు ఆయన తాగించండి అని. ఈయన దగ్గరికి వచ్చేసరికి ఈయన చనిపోయారు. హిషామ్ బిన్ ఆస్ రజియల్లాహు అన్హు వారు షహీద్ అయిపోయారు. సరే, అక్కడి నుంచి ఇక్రమా బిన్ అబూ జహల్ రజియల్లాహు అన్హు వారి దగ్గరికి వెళ్తే ఆయన షహీద్ అయిపోయారు. సరే అని చెప్పి చివరిగా ఇయాషా బిన్ అబీ రబియా దగ్గరికి వెళ్తే ఆయన చనిపోయారు. గ్లాసు నీళ్లు అలాగే ఉన్నాయి. Allah అక్బర్. ఎప్పుడైనా పరిశీలన చేశామా? చనిపోయే ముందు కూడా నేను కాదు, ముందు నా స్నేహితుడు, నా సోదరుడు అనే ఆలోచనలో ఉన్నారు సహాబాలు.
మరి మనము బ్రతికుండగానే ఎంతమంది అన్నదమ్ములు ఆస్తి కోసం పోట్లాడుకొని కోట్లాడుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో చేతులు కట్టుకొని నిలబడుతున్నారు. కేవలము స్థలాల కోసము, పొలాల కోసము. అవన్నీ వదిలి వెళ్ళాల్సిందే. పోనీ మీరు సంపాదించిందా అంటే అది మళ్ళీ వేరే వాళ్ళు సంపాదించి ఇచ్చింది. చూసారా మన యొక్క ఆలోచన ఏ విధంగా ఉండాలి? ఎప్పుడు పుణ్యం చేసే అవకాశం దొరుకుతుందా, పుణ్యం చేసుకోవాలనే ఆలోచన ఉండాలి. అంతేకాని మనం ఎప్పుడు మనం బాగా మా మనకు బాగా పేరు రావాలి, నేను బాగా హైలైట్ అవ్వాలి, లేకపోతే సమాజంలో నన్ను అందరూ గుర్తించాలి, ఈ విధంగా కాదు. సహాబాలందరూ కూడా అదే ఆలోచనలో ఉన్నారు. అంత పని చేసి కూడా వారి యొక్క ఆలోచన ఎలా ఉండేది? Allah మేము చేసినటువంటి ఈ పుణ్యకార్యాల్ని స్వీకరించు అనేవారు. అల్లాహు అక్బర్. జంగే తబూక్ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరైతే మునాఫిక్లు ఉన్నారో వాళ్ళ లిస్టు రాయండి అని ఒక సహాబీకి అప్పచెప్పారు. ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా రాసుకున్నారు ఆ సహాబీ. ఉమర్ ఫారూక్ వారు వచ్చి తలుపు తట్టగానే ఆ సహాబీ అంటున్నారు, ఉమర్ నీవు ఈ పట్టిక గురించి కాకుండా వేరే ఏదైనా మాట్లాడు. ఉమర్ ఫారూక్ అంటున్నారు, నేను ఆ పట్టిక గురించి వచ్చా, మొత్తం ఎన్ని పేర్లున్నాయో నాకు చెప్పొద్దు, అందులో నా పేరు ఉందేమో చెప్పు అంటున్నారు. అల్లాహు అక్బర్. అదేంటి ఉమర్ మీ పేరు ఉండడం ఏంటి? దైవ ప్రవక్త ఆయన తర్వాత ప్రవక్తలు ఎవరు రారు, వస్తే మీరే అని చెప్పారు, మీ పేరు ఎందుకు ఉంటుంది అంటే నాకు భయం వేస్తుంది, నేనేమైనా మునాఫిక్ల లిస్టులో ఉన్నానేమో అని. అల్లాహు అక్బర్. అంత భయపడిపోయేవారు. అన్ని ఆచరణలు చేసి అంత ఆరాధన చేసి కూడా ఎక్కడ మునాఫిక్ల లిస్టులో మన పేరు ఉందేమో అని. ఈరోజు మనం ఏమీ చేయకుండా పై పైన అన్నీ చేసేసుకుంటూ మనకు మనమే ముస్లింలము, మనకు మనమే మోమిన్లము, జన్నత్ సర్టిఫికేట్ మనకు ఆల్రెడీ దొరికిపోయింది, జేబులో ఉంది అనే విధంగా మన యొక్క ఆచరణ ఉంది, మన యొక్క ఆలోచన ఉంది. కాబట్టి తౌహీద్ అనేది ఎంత ముఖ్యమో ఆచరణ అంతే ముఖ్యం. ఈమాన్ మరియు ఆమాల్ ఇవి రెండు కూడా ఒకే నాణ్యానికి ఉన్నటువంటి బొమ్మ బొరుసు లాంటివి. ఈ రెండింటిని విడదీసి చూడలేము. ఎందుకని? ఈమాన్ అనేది కనబడదు, ఆచరణే కనబడుతూ ఉంటుంది. అలా అని మళ్ళీ ఆ ఆచరణలో రియాకారి రాకూడదు. అందుకే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, స్వర్గము అనేది కష్టాలతో కడగంట్లతో కప్పివేయబడి ఉంది, నరకము అనేది కోరికలతో కప్పివేయబడి ఉంది. మీరు నరకానికి వెళ్ళాలనుకోండి, ఏమీ చేయవసరం, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ స్వర్గానికి వెళ్ళాలి అంటే చేసే ప్రతి పని వల్ల ఎవరికైనా నష్టం జరుగుతుందా, ఎవరికైనా కష్టం కలుగుతుందా, ఎవరైనా బాధపడుతున్నారా, పోనీ నాలో ఏమైనా రియాకారి వస్తుందా అనే ప్రతీదీ పరిశీలన చేసి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. కష్టంగా ఉంటుంది జీవితం. అదే నరకానికి వెళ్ళాలంటే ఎలాంటి కష్టం అవసరం లేదు, మన ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపేయచ్చు.